హస్కీగా మాట్లాడే అమ్మాయిలుంటారు. అంటే ఎలా అంటే ఇంక ఆ వాయిస్ ఇనగానే మనకు కారిపోతా ఉంటదింక. <chuckles> ఎలా అనిపిద్దంటే ఇంక బ్యాంక్ లోన్ తీసుకోవడం కాదు.
హ్మ్.
బ్యాంక్ మొత్తాన్ని దత్తత తీసేసుకోవాలనిపిత్తది.
ఏమన్నా ఇంకా వాళ్ళకేమన్నా కష్టాలుంటే తీర్చేద్దాం అనిపిస్తదేమో.
ఆ!
ముందు మన కష్టం తీర్చుకో.
మన దగ్గర ఆ! మన దగ్గర ఏ బొచ్చు ఉండదు గానీ, బ్యాంక్ మొత్తం అసలు ఎ- ఎ- ఎంత ఈ ఎంత అవకాశం ఉంటే అంత
హ్మ్.
చేసేద్దాం అనిపిత్తది ఆళ్ళకి. అంత అందంగా మాట్లాడేది అంత హస్కీగా.
హ్మ్.
చెప్పాలంటే ఇంకా ఇంక ప్రియురాలు కంటే దారుణం.
అవును.
ఆ గు- అసల ఆ!
పక్కనే కూర్చున్నట్టు ఉంటది.
ఆ వాయిస్ వింటే అసలు ఒంటిమీద గుడ్డలేముండవు.
ఒక్కొక్కటి, ఒక్కొక్కటి ఎళ్ళిపోతా ఉంటాయేమో.
ఆహా! ఆ! పెట్టేయండి. ఇచ్చేయండి. వడ్డీ ఎక్కువైనా పర్లేదు ఇచ్చేయండి. ఇంకా అలా తీసేసుకుంటాం.
ఆ!
అయితే మరి అలాంటి అందమైన వాయిస్ ఉన్న హీరోయిన్స్ అన్ని కంపెనీ‌లో ఉండక- ఉండరు కదా! దొరకరు కదా!
అవును.
కాబట్టి ఏ బుడత గుంట దాన్నో పెట్టేత్తారక్కడ.
<laughs>
ఆ గుంట ఫోను చేయగానే మనలాంటి మగ్గాడు ఫోను చేయగానే పెట్టవే ఫోను అని కాల్ చేసి కాల్ కట్ చేసి దెంగుతాడు.
<laughs>
మరీ అంత కరువు నా కొడుకుల్లా మనం లేము గదా!
అదే.
అందమైన వాయిస్ పడ్డామంటే ఓకే. నెత్తి మీద దరిద్రుడు తొందర పెడుతున్నాడు కాబట్టి అనుకోవచ్చు. మరీ బుడతగుంట వాయిస్‌కి కూడా పడేంత వీకా మనం? అసల అలాంటి వాయిస్ మన నెత్తి మీద ఉన్న దరిద్రుడే ఒప్పుకోడు. <chuckles>
ఏ ఛీ అదొద్దు అంటాడేమో.
ఆ! ఇక మనమేం ఒప్పుకుంటాం.